Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అందరూ తయారయ్యి పెళ్లి మండపానికి బయలుదేరుతారు. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. బాలు మాత్రం సంతోషంగా ఉండడు. ఈ సంజు గాడిని కిడ్నాప్ చేయాలి, రాజేష్ గాడు ఏం చేస్తున్నాడో, నేను చెప్పిన పని పూర్తి చేశాడో లేదో అని చెప్పి రాజేష్కి కాల్ చేస్తాడు. రాజేష్, ఆ బాలు అదే పనిలో ఉన్నాను, వాడు కనబడ్డాడు, దొరికాడు, ఇంకొక 10 నిమిషాల్లో వాడి మొహానికి ముసుగు తొడిగి వాడిని కిడ్నాప్ చేస్తాము, కిడ్నాప్ చేశాక అప్పుడు ఫోన్ చేస్తాను అని చెప్పడంతో, సరేరా నీ ఫోన్ కాల్ కోసం నేను వెయిట్ చేస్తున్నాను అని బాలు అంటాడు. ఇక అందరూ పెళ్లి మండపం దగ్గరికి చేరుకుంటారు. అక్కడ నీలకంఠం ఎదురుగా నిలబడి, ఆ రండి రండి, మీ అందరినీ చూస్తుంటే బలి కాబోతున్న పశువుల్లాగా కనబడుతున్నారు. మిమ్మల్ని బలి తీసుకోవడానికే నా కొడుకు మీ ఇంటి మీద పడ్డాడు. మిమ్మల్ని చూస్తుంటే నాకు తొక్కియాలనుంది, మీతో నేను బియ్యం అందుకోవడమా అని మనసులో పళ్ళు పటపటా కొరుక్కుంటూ ఉంటాడు నీలకంఠం. ఇంతలోపు సత్యం, నమస్కారం బావగారు అని అనగానే, ఆ నమస్కారం నమస్కారం, రండి రండి అని మర్యాదలు చేస్తూ ఉంటాడు నీలకంఠం. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రాజేష్ ఇంకా ఇంకో అతను కలిసి సంజుని కిడ్నాప్ చేసి ఓ చోటికి తీసుకువెళ్తూ ఉంటారు. అలా తీసుకువెళ్తూ ఉండగా ఒక్కసారిగా సంజు తన జేబులో ఉన్న రివాల్వర్ తీసి ఇద్దరిని బాగా బెదిరిస్తారు. చేతుల మీద ఫైరింగ్ చేసి, ఎవడ్రా నన్ను కిడ్నాప్ చేయమని చెప్పారు? ఈ సంజుని కిడ్నాప్ చేయడం అంత ఈజీ అనుకుంటున్నారా? మీ వల్ల కాదు. ఆ బాలుగడి వచ్చుంటే పని అయ్యేదేమో, మీరు వస్తే మీరు నా చేతుల్లో చస్తారు అని సంజు అని అక్కడి నుంచి తప్పించుకుంటాడు. ఇక చేతుల మీద ఫైరింగ్ జరపడంతో వాళ్ళిద్దరూ అతి కష్టం మీద రక్తం కారుకుంటూ వెళ్తారు హాస్పిటల్ దగ్గరికి. బాలుకి ఫోన్ చేస్తారు. అలానే, ఒరే బాలు, వాడు మామూలోడు కాదురా, వాడి జేబులో గన్నుంది, ఆ గన్నుతో మా మీద ఫైరింగ్ చేసి వాడు తప్పించుకున్నాడురా అని ఏడుస్తూ కంగారుగా రాజేష్ చెప్పడంతో బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏరా ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? నేను హాస్పిటల్కి బయలుదేరతాను అని అనగానే, వద్దు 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 బాలు వద్దు, నువ్వు ఇక్కడికి రావద్దు, ఆ రాక్షసుడికి మాత్రం నీ చెల్లెల్నిచ్చి పెళ్లి చేయొద్దు, ఎలాగైనా ఈ పెళ్లిని నువ్వే ఆపాలి, అది నీ చేతుల్లోనే ఉంది. వాడేంటో వాడి నిజస్వరూపం ఏంటో చూసిన తరువాత అలాంటి వాడికి మౌనికనిచ్చి పెళ్లి చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. వాడిని చంపైనా సరే పెళ్లిని మాత్రం ఆపరా బాలు, నువ్విక్కడికి రావద్దు, మాకు చిన్న చిన్న గాయాలే, అయ్యేమీ పెద్ద పెద్దవేమీ కావు, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు అని రాజేష్ చెప్పడంతో ఇక బాలు ఇంకా టెన్షన్ పడతాడు.
అమ్మో, నా చెల్లి పెళ్ళిని ఆపాలి, ఇప్పుడేం చేయాలి, ఇప్పుడేం చేయాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంకా తర్వాత సంజు నీలకంఠాన్ని పక్కకు పిలిచి జరిగిందంతా చెబుతాడు. డాడీ, ఆ బాలు ఇక్కడ ఏదైనా చెయ్యొచ్చు, ఈ పెళ్ళైతే జరగాలి, ఖచ్చితంగా జరిగే తీరాలి. బాలు ఏం చేసినా ఈ పెళ్ళి మాత్రం ఆగకూడదు, నువ్వే ఏదో ఒకటి చెయ్యు అని అనగానే సరే ఇప్పుడే వెళ్తాను అని సత్యం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, బావగారు, ఈ పెళ్ళైతే ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. ఈ పెళ్ళి కానీ ఆగిపోతే నా కొడుకు బ్రతకడు. ఎందుకంటే అంతకుముందు ఒకసారి పెళ్లి విషయంలోనే వాడు చాలా దెబ్బతిన్నాడు, మానసికంగా వాడు కుంగిపోయాడు. వాడు ఇప్పుడిప్పుడే కోలుకున్నాడు. ఇప్పుడు కూడా ఈ పెళ్ళి ఏదో కారణంతో ఆగితే నా కొడుకు ఇక్కడ పెళ్లి పీటల మీదే పురుగుల మందు తాగి చచ్చిపోతాడు. ఇక వాడిని మేము ఓదార్చే పరిస్థితుల్లో కూడా మేము ఉండము. మా కొడుకుని కోల్పోయాక నేను మాత్రం బ్రతికుంటామా? నా భార్య మాత్రం బ్రతికుంటుందా? కేవలం పెళ్ళి ఆగటం వల్లే అదంతా జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మీ అబ్బాయి దగ్గర మీరు మాట తీసుకోండి. ఈ పెళ్ళి చెడగొట్టే ప్రయత్నాలు చేయొద్దని దయచేసి చెప్పండి అని వేడుకోవడంతో ఇంకా అప్పుడు సత్యం, బావగారు మీరు ఇంత బాధపడద్దు, అసలు మీరు కొంచెం కూడా టెన్షన్ పడద్దు, నేను చెప్తున్నాను కదా ఈ పెళ్ళి వాడు ఆపడు అని చెప్పి వాళ్ళు దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి నా మీద ఒట్టేరా, ముందు నా మీద ఒట్టే అని అనగానే నీ మీద ఒట్టా ఎందుకు నాన్న అని అంటాడు. ముందు వెయ్యు తర్వాత చెప్తాను అని అనగానే ముందు చెప్పు నాన్న, చెప్పకుండా నువ్వు ఇలా అంటే ఎలా అని అనగానే ఒట్టు వేస్తావా లేదా అని చెప్పి బలవంతంగా బాలు చేతిని తన నెత్తి మీద పెట్టుకొని ఇప్పుడు చెప్పు, ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్ళి ఆపను అని. పెళ్ళి నువ్వు కానీ ఆపితే నా మీద ఒట్టే, నేను చచ్చినంత ఒట్టే, నన్ను చంపుకు తిన్నట్టే అని అనడంతో బాలు షాక్ అయిపోతాడు. భూకంపం వచ్చినంత బాధపడిపోతాడు. భూమి కంపించిపోయినంత పనైపోతుంది బాలుకే. మా నాన్న మీద ఒట్టు పెట్టించుకున్నాడు. ఓ పక్కన చెల్లెలు జీవితం, మరో పక్కన కన్న తండ్రి ప్రాణం. ఇప్పుడు నేనేం చేయాలి భగవంతుడా అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక బాలు కంగారు చూసి మీనా, ఏమైందండి, ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు, అంత ప్రశాంతంగానే జరుగుతుంది కదా అని అంటే, పూలగంప ఏం తెలుసా నీకు అలా మాట్లాడుతున్నావు? ఈ పెళ్లి జరగడం మంచిదనుకుంటున్నావా? మంచిది కాదు. ఆ కుటుంబంతో మన కుటుంబం ముడిపడితే దినదిన గండమే. నా చెల్లెలు ప్రతిరోజు నరకాన్ని చూస్తుంది, వాడు మంచివాడు కాదు అని అనగానే మీనా షాక్ అయిపోయి, ఏంటండి మీరు ఇంకా ఇలాగే మాట్లాడుతున్నారు? ఈ పెళ్ళి మీకు ఇష్టం లేదని తెలుసు, కానీ ఇంతగా ఇష్టం లేదని నేను ఊహించలేదు. ఇన్ని ఏర్పాట్లు జరుగుతున్నా పెళ్ళికి పట్టు పంచ కట్టుకొని కూడా మీరు వచ్చారు. అయినా ఈ పెళ్లి గురించి మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటే కొంపదీసి ఏమైనా చేయాలనుకుంటున్నారా అని అంటుంది. చెప్పాను కదా, నేను ఏం చేసినా నా చెల్లెలు మంచి కోసమే అని అంటాడు. మీనా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శృతి అమ్మ నాన్న కార్లో బయటకి వెళ్తూ ఉండగా ఇంకా వాళ్ళకి ఓ చోట ఓ బోర్డు కనిపిస్తుంది. ఆ బ్యానర్ ఏదో కాదు, సంజు అలాగే మౌనికాల పెళ్లి ఫోటో. అది చూసిన శోభ షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి ఏవండి ఏవండి ఒకసారి కారాపండి అని అంటుంది. ఏమైంది శోభ అని అనగానే, ఒక్కసారి ఆ వాల్ పోస్టర్ చూడండి అని అనగానే అది చూసి షాక్ అయిపోతాడు. ఏం జరుగుతుంది శోభ? ఈ బాలు చెల్లెలకి ఈ సంజు గడికి పెళ్ళా? అసలు ఏం జరుగుతుంది? మనకు ఒక్క చిన్న విషయం కూడా తెలియదేంటి? ఇంత పెద్ద దారుణం జరుగుతుందేంటి అని అంటాడు ఇక సత్యేంద్ర. శోభ, అవునండి నాకు కూడా అర్థం కావడం లేదు. వాడు మూర్ఖుడు, పరమ కిరాతకుడు. అలాంటి వాడికి మన అమ్మాయి ఆడపడుచునిచ్చి పెళ్లి చేయడం అంటే చాలా కష్టం. ఇక ఆ ఇంట్లోనే ఏదో ఒకరోజు మన అమ్మాయి కూడా ఉండాలి కాబట్టే మన అమ్మాయికి ఇంకా ఈ సంజు గాడి నుంచి టార్చర్ తప్పదు. ఇప్పటి వరకు మన అమ్మాయికి ప్రమాదం తప్పిందనుకుంటున్నాము, కానీ వీడి రూపంలో ఇంకా ఉందని అనిపిస్తోందండి. ఎలాగైనా ఈ పెళ్ళిని ఆపాలి. అసలు వీడి గురించి తెలిసి తెలిసి అసలు ఆ సత్యం కూతుర్ని ఇవ్వడం ఏంటి, నాకు అర్థం కావడం లేదు అని అంటే, ఏమో శోభ, నాకు కూడా అర్థం కావడం లేదు. ముందు ఈ పెళ్ళిని ఆపాలి మనం. కానీ ఇప్పుడు పెళ్లి మండపానికి వెళ్ళి ఈ పెళ్ళిని ఆపేమని తెలిస్తే ఆ నీలకంఠం ఇప్పటికే మన మీద చాలా కోపంతో ఉన్నాడు. వాడస్సలు ఊరుకోడు. మనం చెప్పిన ఈ సత్యం కుటుంబం అస్సలు నమ్మదు. కానీ ఎలాగైనా పెళ్ళినైతే ఆపాలి అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఇది ఇలా ఉండగా ఇంకొక పక్కన రవి, ఏంటి శృతి పెళ్ళికి రమ్మని అమ్మ పిలిచింది కదా, పెళ్ళికి వెళ్దాము అని అంటే, లేదు రవి నేను ఆఫీస్కి వెళ్ళాలి, నాకు వర్క్ ఉంది అని అంటుంది. ఈ వర్క్ ఎప్పుడూ ఉండేదే, నా చెల్లెలు పెళ్ళి కదా, అమ్మే పిలిచింది కదా, ఇప్పుడు మనం ఆ పెళ్ళికి వెళ్తే మనం ఆ కుటుంబంతో కలిసిపోవచ్చు, అన్నయ్య కూడా మనల్ని ఏమీ అనడు అని అనగానే, ఇష్టమైతే నువ్వు వెళ్ళు, నేను మాత్రం రాను, ఇంకోసారి నన్ను అడగద్దు, నన్ను విసిగించద్దు అని శృతి అంటుంది.
ఇంకా అదే సమయానికి శోభ శృతికి ఫోన్ చేస్తుంది. ఆ మమ్మీ చెప్పు అని అంటుంది. శృతి, ఒక ఘోరం జరిగిపోతుందే, అసలు నీకు తెలుసా? ఇంతకీ మీరు ఎక్కడున్నారే అని కంగారుగా మాట్లాడుతుంది. ఏం జరిగింది మమ్మీ, ఏంటి ఇలా కంగారుగా మాట్లాడుతున్నావు? మేము ఎక్కడో ఎందుకుంటాం, మా ఇంట్లోనే ఉంటాము అని అనగానే, ఏంటి దారుణం జరిగిపోతుందే అని అంటుంది. ఏం దారుణం మమ్మీ అని అనగానే, ఆ సంజుగాడు లేదు, ఆ సంజుగాడు అని అనగానే, వాడి గురించి ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు మమ్మీ? వాడు ఒక సైకో, ఓ శాడిస్టు, వాడి పేరెత్తితేనే నేను గజగజ వణికిపోతాను. వాడిని తలుచుకుంటేనే నాకు వెన్నులో వణుకు పుడుతుంది. వాడు నన్ను మామూలుగా టార్చర్ చేశాడా? ప్రతి విషయానికి గన్ను తీసి హెడ్ మీద పెట్టి వాడు కావాల్సినవన్నీ జరిపించుకునేవాడు. కాఫీ షాపులకి షాపింగ్లకంటూ అటు ఇటు తిప్పేవాడు. చచ్చినట్టు ఇష్టం లేకపోయినా వెళ్ళాల్సి వచ్చేది. వాడి టార్చర్ నుంచి బయటపడ్డా కూడా ఇంకా వాడి పేరు నాకు చెప్తావేంటి అని అంటుంది ఇక శృతి. అమ్మ శృతి, వాడు ఎంత సైకోనో తెలిసి నువ్వు వాడి బారి నుండి బయటపడ్డావు. కానీ ఇప్పుడు వాడి ఉచ్చులో నీ ఆడపడుచు చిక్కుకుందమ్మా. ఇప్పుడు పెళ్లి జరుగుతుంది, ఆ పెళ్ళికి మిమ్మల్ని పిలవలేదా అని అంటే, పెళ్ళా, ఎవరిది పెళ్ళి అని చెప్పి అనుమానం వచ్చి టీపాయ్ మీద ఉన్న ఆ వెడ్డింగ్ కార్డుని తీసి చూస్తుంది. ఇక అందులో సంజు వెడ్స్ మౌనిక అని ఉండడంతో షాక్ అయిపోతుంది. రవి అంటూ గట్టిగా పిలుస్తుంది. రవి వస్తాడు. రవి, చూసావా ఈ వెడ్డింగ్ కార్డు అని అనగానే రవి కూడా చూస్తాడు. ఏంటి వీడు నా చెల్లెల్ని పెళ్లి చేసుకోవడమా అని అంటాడు. రవి, వెంటనే మనం బయలుదేరాలి, వెళ్ళి వాడి బారి నుంచి మీ చెల్లెల్ని కాపాడాలి. వాడు నరరూప రాక్షసుడు. వాడి బారి నుంచి నేను కాపాడుకోవడం కోసం, నేను బయటపడడం కోసం నా తల్లిదండ్రిని కూడా వదిలేసుకున్నాను. అలాంటి వాడికిచ్చి నా గొంతు కొయ్యాలనుకున్నారా అని చెప్పి వాళ్ళ మీద ప్రేమ కూడా నాకు పోయింది. అలాంటి వాడికిచ్చి మీ చెల్లిని పెళ్లి చేస్తున్నారు. ఇది ఎలా జరిగింది? ఇది ఎలా సాధ్యం? మనం ఈ పెళ్లిని ఆపాలి. లేక వాడు నా మీద కోపంతో మీ చెల్లి మెడలో తాళి కడుతున్నట్టున్నాడు. అదే గాని జరిగితే మనకి కూడా ముప్పు తప్పదు. వెళ్దాం పదా అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది శృతి. శృతి, ముహూర్తం ఎన్ని గంటలకో చూడు అని అంటాడు. ఇంకో పావు గంటలోనే ముహూర్తం, మనం వెళ్ళటానికే ముప్పావు గంట పడుతుంది. ఎలా, ఇప్పుడేం చేయాలి అని కంగారు పడుతూ ఉండగా రవి, వెంటనే నేను ఫోన్ చేస్తాను, మా నాన్నగారికి ఫోన్ చేసి జరిగిందంతా చెబుతాను అని ఫోన్ చేస్తూ ఉంటే అక్కడ ఉన్న హడావుడి వల్ల తను ఫోన్ లిఫ్ట్ చేయడు. ఛ, నాన్న ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అని చెప్పి ప్రభావతికి ఫోన్ చేస్తాడు. ప్రభావతి ఫోన్ కూడా లిఫ్ట్ చేయపోయేసరికి బాలుకి ఫోన్ చేస్తాడు. బాలు కోపంతో, ఇప్పటికే నేను చాలా కోపంతో ఉంటే నా చెల్లెల జీవితం అన్యాయం అయిపోతుంది, చూస్తూ ఏం చేయలేకపోతున్నానే అని బాధలో ఉంటే వీటేంటి ఇప్పుడు చేస్తున్నాడు అని కోపంగా కట్ చేస్తాడు. ఇంకా తర్వాత వెంటనే ఒక మెసేజ్ వస్తుంది. అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చెయ్యి అన్నయ్య, చెల్లెల గురించి ఆ సంజు గురించి మాట్లాడాలి అని మెసేజ్ ఉండడంతో అది చూసి బాలు సంతోషంతో రవికి కాల్ చేస్తాడు. ఏంటి రవి, ఏంటి మెసేజ్ పంపించావు అని అనగానే, అన్నయ్య చూస్తూ చూస్తూ అలాంటి వాడికిచ్చి చెల్లిని పెళ్లి చేస్తావా? అసలు నీకు బుద్ధుందా? నువ్వు మీరేం చేస్తున్నారో అర్థమవుతుందా? ఆ పెళ్లి చేసే బదులు తనకి ఎంత విషమిచ్చి చంపేయండి. వాడు నరరూప రాక్షసుడు, వాడితో ఏ ఆడపిల్ల జీవితాన్ని పంచుకోలేదు. వాడు ఒక సైకో. వాడి నుంచి బయటపడటానికే శృతి నాతో పాటు వచ్చేసింది. వాడు అస్సలు మంచివాడు కాదు, వాడు రక్తం మరిగిన పులన్నయ్య అని ఇక రవి చెప్పడంతో సంతోషంతో బాలు ఆపండి అంటూ గట్టిగా అరుస్తాడు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఆగిపోతాడు. ఆగిపోయిన తరువాత, బాలు నువ్వు నాకు మాటిచ్చావు, కానీ ఇక్కడేదో గొడవ చేయాలని చూస్తున్నావు అని సత్యం అనడంతో, నాన్న నేను గొడవ చేయడం కాదు, వీడి నిజస్వరూపం అందరూ అందరూ వినండి అని చెప్పి స్పీకర్ ఆన్ చేసి మైక్ దగ్గరికి వెళ్ళి మైకు దగ్గర ఫోన్ పెట్టి ఇందాక ఏం చెప్పాలనుకున్నావో మొత్తం చెప్పు అని చెప్పడంతో ఇక శృతి రవి ఇద్దరు ఒకరి తరువాత ఒకరు సంజు గురించి చెబుతారు. వాడు అనుకున్నది జరగకపోతే చంపడానికైనా వాడు అస్సలు వెనుకాడడు. వాడు మంచివాడు కాదు. వాడితో ఆడపిల్ల జీవితం పంచుకోవడం అంటే పాడిని పంచుకోవడమే అని చెప్పి తన గురించి అంతా చెప్పడంతో అందరూ వింటారు. విని అమ్మో వీడు అలాంటివాడా, ఇలాంటి కుటుంబమా, ఏంటండి చూసి చూసి అలాంటి కుటుంబంలో మీ అమ్మాయిని పంపిస్తున్నారు, అసలు మీకు బుద్ధుందా? అమ్మాయిని ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అని చూడాలా లేదా? ఓ పెళ్లి చేయాలి అంటే అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలంటారు. కనీసం మీరు ఒక్క తరం కూడా చూడకుండా ఇలా పిల్లనిచ్చేస్తున్నారేంటి? మీ అమ్మాయి మీకు అంత భారం అయిపోయిందా? డబ్బు లేకపోయినా పర్వాలేదు, బుద్ధి ఉండాలి, ఆడపిల్లకి రక్షణగా ఉండాలి. అలాంటిది ఆ రక్షణే లేకుండా దినదిన గండంగా బతకమని మీ కూతురికి సంబంధం చేస్తున్నారా అని ఒక్కొక్కరు ఒక్కో రకంగా మాట్లాడడంతో సత్యం ప్రభావతి కుప్పకూలిపోతారు బాధతో. ఇంకా సంజు నీలకంఠం కోపంతో, ఇంతకి తెగిస్తారా? మా పరువుని తీయాలని పక్కా ప్లాన్తో ఇదంతా చేస్తారా? మీ కుటుంబాన్ని బతకనివ్వము, ఇక్కడ నుంచి ఎలా ప్రాణాలతో తప్పించుకుంటారో మేము చూస్తాం అని చెప్పి రౌడీల్ని తీయండ్రా కత్తులు అని అనడంతో ఇంతలోపు పోలీసులు మిమ్మల్ని మేము అరెస్ట్ చేస్తున్నాము అని చెప్పి నీలకంఠాన్ని సంజుని ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉండగా ఏడ్చుకుంటూ మౌనిక పరిగెత్తుకుంటూ బాలు గుండెల మీద వాలిపోయి అన్నయ్య అంటూ బోరున ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మౌనిక, చూసావా ఎంత దారుణం జరగబోయేదో కొంచెం ఉంటే. ఈ అన్నయ్య నీకోసమేనమ్మా ఆరాట పడుతున్నాడు. నేను ఎంత చెప్పినా మీరు వినలేదు అని అనగానే ఇంకా తర్వాత సుశీలమ్మ, ఏ ప్రభావతి నీకు బుద్ధుందా? బాలు తాగుతాడే గాని ఎప్పుడు కూడా ఒకరి గురించి తప్పుగా మాట్లాడ్డు కదా. అలాంటిది ఆ సంజు వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్తే నువ్వు ఏం చేశావు? కొంచెమైనా తలకెక్కించుకోవాలా లేదా? కొంచెం ఉంటే ఆడపిల్ల గొంతు కోసేదానివి, ఛీ అని అసహించుకుంటుంది. ఇంకా తరువాత బాలు రవికి ఫోన్ చేసి, రవి నువ్వు నీ భార్య ఇద్దరు ఉన్న ఫలంగా ఇక్కడికి వచ్చేయండి. నిన్ను ఈ అన్నయ్య క్షమించాడ్రా. ఈరోజు నువ్వే గాని ఇలా చెప్పి ఉండకపోతే చెల్లెలు జీవితం పాడైపోయేది. Hi friends, welcome to my channel. Latest updates.